నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము ఈరోజు ఒక వ్యక్తికి భవిష్యత్తులో చక్కెర వ్యాధి వచ్చే అవకాశం ఉందా అంటే Sugar అనే విషయాన్ని అతి సులభంగా ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో నీకు వివరంగా చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా వీడియో ఒకటికి రెండు మార్లు చూసి ఈ సూత్రం మనసుకు పెట్టుకోండి. ఈజీగా మీరు ఎవరికైనా చెప్పగలగచ్చు. ఇటీవలి కాలంలో బాగా ఇబ్బంది పెట్టేది దీర్ఘకాలిక వ్యాధి అయినటువంటి ఈ చక్కెర వ్యాధి, Sugar అనేది చాలా ప్రమాదకరమైన జబ్బు. ఈ జబ్బు అన్ని విధాలా మనిషిని కృంగదీస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలు ముందుగా మన జాతకంలో తెలుసుకొని అది రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కొంతవరకు దీని నుండి తప్పించుకునే అవకాశం కూడా ఉంది. ఈ చక్కెర వ్యాధిని మనము జాతకం ద్వారా కనుక్కోవడానికి సింపుల్గా కొన్ని సూత్రాలు చెప్తాను, మీరు జాగ్రత్తగా గమనించండి. ఒకటి, మనకు జాతకంలో రోగస్థానం ఏది? ఆరు కదా. ఈ ఆరో స్థానాధిపతి పాపే ఇండల్లా ఆ లగ్నానికి, అంటే ఆధిపత్య పాపై రవి గ్రహాన్ని కానీ లేదా రవి రాశి సింహరాశి ఉంటుంది కదా, ఆ రాశిని కానీ చూడడం వలన కానీ కలియడం వలన కానీ చెడగొట్టుతుంటే అప్పుడు ఆ వ్యక్తికి చక్కెర వ్యాధికి గురవుతాడు అని చెప్పచ్చు. రెండవ సూత్రం ఏమంటే, ఆ లగ్నానికి రవి ఆధిపత్య పాపై ఆరవ భావత్రయ అంటే ఆరవ భావాన్ని కానీ భావాధిపతిని కానీ చెడగొట్టినప్పుడు చక్కెర వ్యాధికి గురి అవుతాడని చెప్ప. మూడవ సూత్రం ఏమంటే, ఏదైనా ఒక ఆధిపత్య పాపగ్రహం రవిని కానీ లేదా రవి రాశిని కానీ మరియు ఆరో భావాన్ని కానీ లేదా అధిపతిని కానీ ఈ రెండింటి మీద దృష్టి కానీ కలయిక కానీ ఉండి చెడగొడుతూ ఉంటే వారికి కూడా చక్కెర వ్యాధికి గురయ్యే అవకాశం ఉంది. నాలుగో సూత్రం, గురువు పాపై ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్న లేదా శుక్రుడు పాపై ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో ఎక్కడ ఉన్నా చక్కెర వ్యాధి వస్తుంది అని చెప్పచ్చు. ఇది మనకు ముఖ్యమైన సూత్రాలు. ఈ వ్యా ఈ సూత్రం తెలిసి ఉంటే చాలండి, మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఉదాహరణకు మీకు ఇక్కడ ఒక జాతకం ఇచ్చాం, గమనించండి. ఈ జాతకుడు మకర లగ్నంలో జన్మించాడు. ఈ లగ్నానికి మకర లగ్నానికి ఎనిమిదో అధిపతి రవి పాపే కదా. ఈ రవి మీనరాశిలో ఉండి గురుక్షేత్రంలో ఉండి గురుక్షేత్రంలో ఉన్నాడు చూడండి, మీకు చార్ట్ కూడా ఇచ్చాను, గమనించండి. మీనరాశిలో రవి మకర లగ్నానికి పాపై మీనరాశిలో ఉన్నాడు కదా. ఇప్పుడు రవి ఏమిటి చెడగొట్టాలా? ఆరో స్థానాన్ని కానీ స్థానాధిపతిని కానీ కదా. ఆరో స్థానాధిపతి ఎవరి లగ్నానికి? బుధుడు కదా. బుధుని చెడగొడుతున్నాడు చూడండి కదా, బుధుని చెడగొడుతున్నాడు. అలాగే ఏడవ దృష్టితో బుధ క్షేత్రాన్ని కూడా చూస్తున్నాడు, అంటే కన్యారాశిని. అందువల్ల వీరికి నైన్టీన్ ఫార్టీ త్రీ నుండి చక్కెర వ్యాధి అనేది వచ్చింది. ఇలాంటి చక్కెర వ్యాధి జాతకం ఇంకొకటి కూడా ఇస్తున్నాను, గమనించండి. ఈ జాతకుడు ఇరవై ఐదు పది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉదయం పదకొండు నలభై నిమిషాలకు హైదరాబాద్లో జన్మించాడు. ఇది ధనుసు లగ్నమైంది చూడండి కదా. పైన మనము సూత్రాలు చెప్పుకున్నాం కదా. ఈ లగ్నానికి శని పాపి కదా, ఈ లగ్నానికి శని పాపి. ఏడవ దృష్టితో ఆరవ అధిపతి శుక్రుణ్ణి చూడడం మరియు శుక్రరాశిని ఆరవ భావాన్ని మూడవ దృష్టితో చూడడం, ఈ కారణంగా అదేవిధంగా పదవ దృష్టితో గురువును కూడా చెడగొడుతున్నాడు చూడండి. శని దీర్ఘకాలిక రోగానికి కారకుడు కాబట్టి ఈ జాతకునికి కూడా చక్కెర వ్యాధికి కారణమైంది. ఈ విధంగా చక్కెర వ్యాధిని మనం జాతకం ద్వారా నిర్ణయించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా పరాశర కానీ నాడీ కానీ డిగ్రీల ప్రకారం జాతక పరిశీలన అనే శాస్త్రాలను నేర్చుకోవాలనున్నా, వాస్తు నేర్చుకోవాలని ఉన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కానీ వీటికి సంబంధించిన బుక్స్ కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.